Hello all, welcome to BargaviVantillu. ఈరోజు వీడియోలో సింపుల్గా హోటల్ స్టైల్లో చేసే గుత్తి వంకాయ కర్రీని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ vankaya curry. క్విక్గా అయిపోతుంది, ఎక్కువ ప్రాసెస్ లేకుండా సింపుల్ ప్రాసెస్లో ఈ కర్రీని రుచిగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియోని ఎండ్ వరకు చూసేయండి. ముందైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఒక కప్పు వరకు పల్లీలు, అదే కప్పుతో ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసుకొని ఒక 4 నుంచి 5 వరకు జీడిపప్పు పలుకుల్ని ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఒక 4 లవంగాలు, ఒక 2 చెక్కలు యాడ్ చేసేసుకొని ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఇవన్నీ కూడా హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల మనకి చక్కగా ఫ్రై అయిపోతాయండి. ఇవన్నీ ఫ్రై అవుతున్నప్పుడు మంచి స్మెల్ అనేది వస్తుంది. ఆ టైంలోనే స్టవ్ ఆఫ్ చేసేయాలి. కొంచెం సేపటికి మనకి పల్లీలు ఇవన్నీ కూడా చక్కగా ఇలా వేగిపోతాయి. ఈ టైంలో ఇవన్నీ కూడా ఒక మిక్సింగ్ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా మిక్సింగ్ జార్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక కప్పు వరకు ఉల్లిపాయలు యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు 1 ఇంచు లేదా 2 ఇంచుల వరకు అల్లాన్ని కూడా యాడ్ చేసేసుకోండి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసేసుకొని కొంచెం కల్లుప్పుని యాడ్ చేసుకోండి. నార్మల్ సాల్ట్ కన్నా ఇలా కల్లుప్పుని యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో తగినంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే యాడ్ చేసేసుకొని మీరు ఏవైతే గుత్తి వంకాయకి వాడదాం అనుకుంటున్నారో ఆ వంకాయల్ని ఇలా 4 భాగాలుగా కట్ చేసేసుకొని బాగా వాష్ చేసేసుకొని ఇవన్నిటిని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా 4 భాగాలుగా కట్ చేసుకోవడం వల్ల లోపల మనకి చక్కగా కుక్ అయిపోతాయి. కొంచెం సేపటికి ఇలా కుక్ అవుతాయండి ఆయిల్లో. ఈ టైంలో ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసేసుకోవాలి. ఇవి మనం హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల సరిగ్గా వేగకుండా ఉంటాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా చక్కగా ఫ్రై అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి వంకాయ ఎంత సాఫ్ట్గా అయిపోయిందో. ఇలా సాఫ్ట్గా అయిపోతేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకవేళ వంకాయ లోపల పచ్చి పచ్చిగా ఉండిపోతే టేస్ట్ అనేది అస్సలు బాగోదు. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న అన్నిటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో మనం ముందు ప్రిపేర్ చేసుకున్న ఈ పేస్ట్ మొత్తాన్ని యాడ్ చేసేసుకోవాలి. ఈ పేస్ట్ని మనం ఎంత ఎక్కువగా యాడ్ చేసుకుంటే మనకి పీసెస్కి పట్టి అంత థిక్ గ్రేవీతో వస్తుంది. సో ఈ పేస్ట్ మొత్తాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్లో బాగా కలిసి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా కలిపి ఇలా ఫ్రై అయ్యి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఈ టైంలోనే ఒక టేబుల్ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోవడం వల్ల మనకి ఎక్కడ అడుగు మాడకుండా చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇలా మనం ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో మిక్సీ జార్ కప్పులో కొంచెం వాటర్ని యాడ్ చేసేసుకొని ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. మీరైతే ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుంటే కరెక్ట్గా క్వాంటిటీ అనేది సరిపోతుంది. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కలిసేటట్టు ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనకి గ్రేవీ అనేది ఉడుకుతున్న టైంలో మనం ప్రిపేర్ చేసుకున్న అన్ని వంకాయల్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. కొందరు స్టఫ్ని కూడా ఇందులో పెడతారు వంకాయల్లో. ఎప్పుడు రెగ్యులర్ ప్రాసెస్ కాకుండా ఇలాంటిది కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. క్యాటరింగ్ స్టైల్లో మనకి గుత్తి వంకాయ ఎలా ఉంటుందో అంత టేస్టీగా ఉంటుంది. సో ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు లేదా 15 నిమిషాలు ఈ గ్రేవీ థిక్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా కుక్ అయినాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. బగారా రైస్తో కానీ, ప్లెయిన్ బిర్యానీలో కానీ, రైస్, రోటీ, చపాతీ ఎందులోకైనా చాలా రుచిగా ఉంటుంది. సో ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.